నమస్కారం, Stjnews కి స్వాగతం. బ్రేకింగ్ న్యూస్. ఆపద కాలంలో ఆర్మీకి అండగా బీర్ల ఐలయ్య కుమారుడు బీర్ల శివమణి. కిడ్డీ బ్యాంక్ నుండి లక్ష రూపాయలను భారత ఆర్మీకి అందజేస్తున్న బీర్ల ఐలయ్య కుమారుడు బీర్ల శివమణి. యాదగిరిగుట్టలో ఆర్మీ రక్షణ నిధికి ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య కుమారుడు బీర్ల శివమణి అనే బాలుడు తన కిడ్డీ బ్యాంక్ నుంచి లక్ష రూపాయలు విరాళం అందజేయనున్నారు. కలెక్టర్ హనుమంతరావు గారితో ఫోన్లో మాట్లాడుతూ సోమవారం రోజు కలెక్టర్ కార్యాలయంలో ఆర్మీ సైనికుల కోసం లక్ష రూపాయలు అందిస్తామని అన్నారు. రేవంత్ రెడ్డి ఆదేశాలతో ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య గారు ఆర్మీ రక్షణ నిధికి నెల జీతంతో పాటు బీర్ల ఫౌండేషన్ నుండి రక్షణ శాఖకు
ఎక్కడున్నారు
నేను ఇక్కడే ఉన్నా, క్వార్టర్స్లోనే ఉన్నా.
ఇప్పుడు? మా బాబు, మా చిన్నోడు, మా కొడుకు
ఆ,
ఆర్మీకి 1 లక్ష రూపాయలు హెల్ప్ ఇద్దాం అనుకుంటుడు. వాడు చిన్నప్పటి నుంచి కిడ్ బ్యాంక్లో చేసి 1 ల్యాక్ ఉంది. ఇప్పుడు యుద్ధం అవుతుంది కదా డాడీ,
ఆ, అద్భుతం కదా, అద్భుతం.
నా వంతు నేను 1 లక్ష రూపాయలు నా కిడ్ బ్యాంక్లోనే ఇస్తా అంటే కలెక్టర్ సార్తో మాట్లాడదాం, మరి కలెక్టర్కి ఇవ్వాలి నాకు అని చెప్పిన.
ఆ, ఆ, ఓకే, మరి మరి రేపు పెడదామా?
రేపు సండే కదా, పంపించనా?
ఇచ్చి పంపించండి బాబుని, ఇంకెవరన్నా. మీరు ఉంటారుగా.
నేనుండా, నాది వేరే ఉంటుంది కదా.
మీది వేరే వద్దులేండి మరి.
మనకు బుద్ధి పుట్టింది, డాడీ యుద్ధం అవుతుంది కదా, మనం కూడా ఒక 1 ల్యాక్ పంపుదాం అంటుండు.
ఆ? సెన్సేషన్ అవుతుంది, ఎందుకంటే కొడుకు ఎంత వయసు?
10 years, 10 years, 10 years.
ఓ, ఇక మామూలుగా ఉండదు, ఎక్కడికి వెళ్ళిపోతుంది బ్రహ్మాండం.
Okay, మన ఫౌండేషన్స్ కూడా కొంచెం హెల్ప్ చేద్దాం.
ఎక్సలెంట్. చేద్దాం, 100%.
ఫస్ట్ ఇది 1 ల్యాక్ రేపు క్యాష్ పంపనా చెక్ పంపనా?
చెక్ పంపేదంటే బెస్ట్.
అంటే ఆయనకు చెక్ ఉంటుంది కదా, ఆయన చెక్ ఉంటుంది కదా,
సింబాలిక్ గా సింబాలిక్ గా డబ్బులు ఇప్పియండి సింబాలిక్ గా.
డబ్బులు మీకు 1 ల్యాక్ పంపిస్తా.
పంపిస్తే చెక్ చేద్దాం. అన్న, కంగ్రాట్స్ కంగ్రాట్స్. చాలా happy అనిపించింది ఆ వయసులో నీకు ఆలోచన రావటం.
Thank you sir. Thank you sir.
What's your name?
Monday వస్తాను నేను.
పేరేంటి?
Beerla Sivamani.
Sivamani, excellent, very good idea. మంచి ఐడియా వచ్చింది. అందరికి సాయం చేయాలి, మన భారత సైనికులకి సాయం చేయాలని రావటం అనేది గొప్ప నిర్ణయం.
Thank you sir.
సోమవారం కలుద్దాం. శివమణి గారు, right, thank you, thank you.
అన్న మండే పంపిస్తానే.
అయ్యా, మండే పంపించండి.
మా ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఎంపీల శాలరీ కూడా ఒక నెల శాలరీ డొనేషన్గా ఇస్తున్నందుకు చాలా సంతోషపడుతున్నాం. మేము కూడా మా బీర్లా ఫౌండేషన్ నుంచి ఇలా సైనికులకు ఆర్థిక సాయం పంపడానికి నిన్ననే మా కొడుకు కూడా అంటున్నాడు, డాడీ నేను చేసుకున్నటువంటి కిట్ బ్యాంక్లో ఉన్నటువంటి 1,00,000 రూపాయలు జవాన్ల కోసం నేను డొనేట్ చేస్తా అని చెప్పి నిన్న నా కొడుకు కూడా చెప్పడం జరిగింది. రేపు కలెక్టర్ ఆఫీస్లో నా కొడుకు సంబంధించినటువంటి కిట్ బ్యాంక్లో ఉన్నటువంటి 1,00,000 రూపాయలు కూడా ఇలా సైనికుల కోసం డొనేట్ చేస్తామని చెప్పి మాటిస్తూ, ఈ ప్రభుత్వం తప్పకుండా సైనికులకు అండ ఉంటది. మీ వీరత్వం, మీ ధైర్యం ఇవాళ భారతదేశ ప్రజలు కూడా నిద్రపోయే విధంగా మీ ధైర్య సాహసాలు చేసి కొట్లాడుతున్నందుకు మరొక్కసారి మీకు, మీ కుటుంబాలకు శ్రీ యాదగిరి లక్ష్మణస్వామి ఆశీస్సులు ఉండాలని చెప్పి, ఆ ముష్కరులను మట్టబెట్టే క్రమంలో మీరు జాగ్రత్తగా వీరోచితంగా పోరాడుతున్నందుకు మీ పోరాట పటిమను ఇవాళ భారతదేశ ప్రజలు గర్విస్తున్నారని చెప్పి చెప్తున్నాం.